సార్ గుడ్ మార్నింగ్ సార్ ఈ రోజు కదా మా భార్గవ్ రిలీజ్ అయ్యింది భార్గవ్ రిలీజ్ అయ్యి వెళ్ళిపోవడం కూడా జరిగింది ఏడు బాబాయ్ నువ్వు అనేది భార్గవ వెళ్ళిపోయాడా ఎటు వెళ్ళాడు సార్ భార్గవ ఆవేశంలో ఉన్నాడు ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడు ఎవరు చెప్పగలరు ఎక్కడే నువ్వు ఎక్కువ వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారేటండి మా తమ్ముడు ఉద్యోగ ఉన్నాడు కదా కనీసం వాడైనా దగ్గరించుకోండి ఎవే అవతల పోయిషన్ త్రిల్ అయిపోతుంటే ఇంకా పురాణం చెప్తు కూర్చుంటా వెంటే నువ్వు కారు ఎక్కువ నాలుగు రోజులు కలిసి అంటే గత మర్చిపోతాడు అన్ని గొడవలు సర్దుకుంటాయి కన్నాడు రే మీ అమ్మగారు పురాణం మీద కొత్త అయినట్టాడు సొంతకుంటా పెట్టరా పోనీ అందరినీ పంపించేశావా పంపించేశాను తెచ్చిగాడిద నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా ఎవడైనా ఎవరి తప్పించుకోవచ్చు కానీ ఈ భార్గబ్రాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరురా నేను నీ పార్టీ మృత్యుదేవత క్షమిస్తాను విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను ఈ కదరా నీ దగ్గర లంచంగా తీసుకుందన్నా టీవీలో కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు ఈ తనే కదరా నేను అవినీతితో తీసుకున్నాను ఈసీపీ ఫోన్ చేసి నేను నేను ముంటానని చెప్పాను చెప్పింది చెయ్యి హలో

ఇది నువ్వు నాకు ఇవ్వని ఫ్రిడ్జ్ వీసీఆర్ టీవీ ఫ్యాను కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఇది ఇంట లా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బుడికి అలాగా ఏ అమ్మాయి మోసం చేసి కేసులో నిరికించావు ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఎలా ఉంది మన థ్రిల్ అసలు థ్రిల్ అంటే ఎట్ ఉంటుందని ఇప్పుడే తెలిసిందండి వస్తా మీకంటే బంజి పోట్లేదు అండి బాబు అన్నయ్యండి ఊరంతా వెతికే ఎక్కడ కనిపించలేదు కనిపించలేదా అసలు జైలు నుంచి విడుదలయ్యాడా అయ్యాను నేను విడుదలవటమే కాదమ్మా చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను మిమ్మల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజు ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంఖ్యలు వేశారమ్మ అదే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను అడిగే దమ్మున్న వాడు లేడు ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్న వాడు లేడు హక్కున్న వాడు మేమున్నాను నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి మేము సిద్ధంగా లేవు నువ్వు బట్టి బోడా శంకరుడివిరా ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారు పుగలిసైనా చేయించగలిగావా నేను చూడు జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారుపు నెక్లెస్ తీసుకొచ్చాను ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను ఇంకా ఇవన్నీ నిజం చెప్పాలంటే తోపిడి అబద్ధం చెప్పాలంటే ఆగిపోయారే చెప్పండి అబద్ధాలు చెప్పడంలో మీరు ఆడి తెరిపోయారు కదా ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చేవాడి కదా అనుభవం పెరిగింది ఇంకా మీ బుద్ధి పెడతరోలు పట్టక ముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి పదని గత ఏమిటింది మీరు రాకపోతే నా మీదొట్టే పదండి హలో రాబాగవా కూర్చో సిడౌన్ ఎందుకు రమ్మన్నారట ఉద్యోగం కోసం నిన్న ఒకసారి ఇంటర్వ్యూ చేశాను మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నా ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం అంటే మా అన్నయ్య కూతురు లతను నీకు వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు ఈ పెళ్లికి భార్గవ ఇష్టపడటం లేదు భార్గవ సమాధానం అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు సునీత పుత్రాసులో బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది భార్గవ నువ్వు తీసుకున్న నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్ ఏమవుతుందో ఆలోచించావా బాగుపడుతుంది భార్గవ అవును సార్ లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండిగా అరెస్ట్ అయ్యాను లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లాడు సంఖ్య వేసిన ఆ చేతులు ఈ కాళ్ళు గడికి కన్యాదానం చేయించగలవా అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు నాశనం చేస్తావా లేదు నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను ఎక్కి వెళ్ళాలనుకున్నది పోలర్థం అయితే నిస్సందేహంగా తీసుకెళ్లేవాడిని కానీ నేను నడవబోయేది ముళ్ళకంచకపోతున్నాను తీసుకుంటే కావాలి మరో మనిషిని పెళ్లి చేసుకో మరో పెళ్లి చేసుకోవాలా నువ్వు నా చెప్తున్నావా నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే పెళ్లి చేసుకునేవాడిని నిన్ను నీ ఆస్తిని ఇష్టం వచ్చినంత వరకు అనుభవించి నా నేను దారి కసి తీర్చుకునేవాడిని ఎవరి మీద నీ కసి సమాజం అంటూ ఉంటే నేను అందులో భాగస్థుణ్ణి సంఘం అంటూ ఉంటే నేను అందులో ఒకండి అందుకే వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాను నా భవిష్యత్తుని నా తండ్రి ప్రగతిని నాశనం చేసిన ఆ రాజశేఖరం మీద పడి తీర్చుకుంటాను పెళ్లి చేసుకుంటే భార్య కాపురం బిడ్డలు జీవితం సుఖ సంతోషాలు ఇవన్నీ నిజమైతే మీరెందుకు పెళ్లి చేసుకోలేదు తడుముకున్నా మీకు సమాధానం దొరకదు మిస్టర్ ప్రతాప్ రావు పెళ్లి చేసుకుంటే మనిషికి శారీరక విశ్రాంతి లభిస్తుంది పలు తీర్చుకుంటే మానసిక విశ్రాంతి లభిస్తుంది మిస్టర్ భార్గవ రాజశేఖరం చనిపోతే అతను కుటుంబమే నష్టపోతుంది కానీ అభ్యుదయవాది చెడిపోతే సమాజం నష్టపోతుంది సమాజానికి అవసరమయ్యే నీలాంటి వ్యక్తులు దేశ ప్రగతికి అడ్డుపడకూడదు ఇప్పుడు నాకు దేశం కంటే ముందు తండ్రి ఆత్మశాంతి ముఖ్యం దానికోసం ఏదైనా